నల్గొండ జిల్లాలో congress అభ్యర్థి వెనకబడ్డాడు రఘువీర్ రెడ్డి. రఘువీర్ రెడ్డికి టికెట్ వచ్చినప్పుడు బలమైన అభ్యర్థి ఏకదమ్న గెలిచిపోతాడు, ఎదురే లేదనుకున్నారు. కానీ shanampudi saidireddy దిగిండు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంతకుముందు హుజూర్ నగరు, ఆయన నల్గొండ bjp అభ్యర్థిగా రంగంలోకి దిగిండు. అయినా ఆయన మీద తక్కువ అంచనాలు ఉన్నాయి, ఈయన గెలుస్తాడా చూద్దాంలే అని. కానీ ఉండంగా ఉండంగా సైదిరెడ్డి బలపడుతున్నాడు, రఘువీర్ రెడ్డి బలహీనపడుతున్నాడు. దీనికి కారణం ఏంటంటే ఎక్కడికక్కడ అసెంబ్లీ నియోజకవర్గాల స్థాయి రాజకీయాలు. సరే, కారణాలు ఎవరు, దానికి ఎవరు చేస్తున్నారో వాళ్ళకే బాగా తెలుసు. కానీ ఇక్కడ మొత్తం 7 నియోజకవర్గాల్లో నల్లగొండ, దేవరకొండ, మిర్యాలగూడ, నాగార్జున సాగర్, కోదాడ, హుజూర్ నగర్ అండ్ సూర్యాపేట, ఈ 7 నియోజకవర్గాల్లో చూసుకుంటే 4 లేదా 5 నియోజకవర్గాల్లో congress పార్టీ వెనకబడ్డది. bjp అక్కడ అనూహ్యంగా ముందున్నది. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది మొత్తం చేతులు ఎత్తేసింది. బీఆర్ఎస్ క్యాడర్ మొత్తము congress ను ఓడగొట్టాలన్న ఉద్దేశంతో సైదిరెడ్డికి టచ్లో పోయినారు, bjp కి టచ్లో పోయినారు. bjp మీద ప్రేమ కంటే కూడా సైదిరెడ్డి నాయకత్వం మీద ప్రేమ, నమ్మకం, సైదిరెడ్డి బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాడు అనే కారణం కూడా ఉన్నది. సో సైదిరెడ్డిని బీఆర్ఎస్ క్యాడర్ సపోర్ట్ చేస్తున్నది. ఇప్పుడు నల్లగొండలో congress పార్టీ వీక్ ఉన్నది, దేవరకొండలో congress పార్టీ వీక్ ఉన్నది, మిర్యాలగూడలో congress పార్టీ వీక్ ఉన్నది, సూర్యాపేటలో, కోదాడలో కూడా congress పార్టీనే వీక్ ఉన్నది. ఇక్కడ ఈ 5 నియోజకవర్గాలలో bjp బాగా పెరిగింది. ఈ 5 నియోజకవర్గాల్లో బాగా bjp నే ముందంజలో ఉందంటే ఫలితం ఏం కాబోతున్నది అంటే రఘువీర్ రెడ్డి గెలుపుకు మాత్రం ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ నెక్ టు నెక్ ఉండే అవకాశం ఉంది. రఘువీర్ రెడ్డి గెలుస్తాడా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఇప్పుడు కనబడుతుంది.